2017 జీవోని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిన సందర్భంగా నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం గండిపాలెంలో ఉన్న పొన్నిబోయిన చెంచురామయ్య జలాశయంపై మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో సన్మాన సభ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కాకర్ల సురేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి మత్స్యకారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాదాల జానకీరాం వారసులు మాజీ ఎంపీటీసీ మాదాల రామచంద్రయ్య మృతికి సంతాపం ప్రకటించి 2 నిమిషాలు మౌనం పాటించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా జలాశయ అభివృద్ధికి గాని మరమ్మతులకు గాని ఒక పైసా నిధులు వెచ్చించిన దాఖలాలు లేవని అన్నారు. ఒక్క ఇరిగేషన్ శాఖ మాత్రమే కాకుండా రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖలు వైసీపీ అధికారంలో పూర్తిగా నిర్వీర్యమైపోయాయని అన్నారు. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన 217 జీవోను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రద్దు చేశారని, దీనివల్ల నేరుగా మత్స్యకార కుటుంబాలకు చెరువుల్లో చేపలు పెంచుకుని లబ్ధి పొందవచ్చునని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ చెంచులబాబు యాదవ్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, పార్టీ మండల అధ్యక్షులు బయన్న, జిల్లా మైనారిటీ నాయకులు షేక్ రియాజ్, మాజీ ఎంపీటీసీ నరసింహుల వెంకటేశ్వర్లు, ఆర్యవైశ్య సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ మనకి ఎలక్షన్లో హామీ ఇచ్చి
ఊరికి వస్తూ ప్రాజెక్టు దగ్గరికి రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే 2 సంవత్సరాల ముందుగా ఎంతో ధైర్య సాహసాలతో ఈ నియోజకవర్గంలో ఏదో మేలు చేయాలని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వాళ్ళ తమ్ముడు ఆయన కొంత డబ్బు సంపాదించి.
ప్రజలు, పార్టీ అందరికీ నమస్కారం. ధన్యవాదాలు.
మాజీ జడ్పీ చైర్మన్ పెద్దలు చెంచలబాబు యాదవ్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సెక్రటరీ ఉదయగిరి మండలాధ్యక్షులు, టీడీపీ మండలాధ్యక్షులు బయన్న గారికి, రియాజ్ గారికి, మన సీనియర్ నాయకులు వెంకటసుబ్బయ్య గారికి, వెనకాల ఉన్న నాయకులందరికీ కూడా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. సీనియర్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ. మొదటగా మాదాల రామచంద్ర గారు ఈ మధ్య ఆరోగ్య సమస్య వల్ల చనిపోవడం జరిగింది. ఆయన మీ ఉదయగిరి వాసి. వారు నేను శాసనసభ జరిగేటప్పుడు అనుకోకుండా ఆయనకి ఇబ్బంది రావడం, ఎక్కువ టైం ఇవ్వలేదు, చనిపోవడం జరిగింది. జరిగేటప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి ఆయన పార్థివ దేహాన్ని హైదరాబాద్కి పంపించడం జరిగింది. తర్వాత కూడా మళ్ళా హైదరాబాద్కి వెళ్ళి ఫ్యామిలీని పలకరించి ఆయన్ని మనం పోగొట్టుకోవడం జరిగింది. సీనియర్ నాయకులు మాదాల జానకిరామ్ గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒకే ఒక నాయకులు ఆయన్ని మనం ఈ రోజున పోగొట్టుకున్నాం. ఉదయగిరి ప్రజలందరికీ తెలుసు. ఒక్క 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. మన ఉదయగిరికి సంబంధించిన ఆయన అయిన తర్వాత మనం కార్యక్రమం మొదలు పెట్టుకుందాం. ఆయన మన ఎంపీటీ కుటుంబానికి ధైర్యం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ కార్యక్రమం ఉద్దేశం మత్స్యకారుల సంఘం అధ్యక్షులు చిన్నసుబ్బరాయుడు, ఆయన అధ్యక్షులు మత్స్యకారులకి. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా 4000 కుటుంబాలు బెనిఫిట్ అవబోతా ఉన్నారు. ఈ 217 చీకటి జీవో అనొచ్చు దీన్ని ఒకటి పెట్టి, నాకు తెలిసి గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ పేదలకు సహాయం చేసిందని చెప్పుకున్నారు తప్పితే చేసింది లేదు. వాళ్ళ పొట్ట కొట్టారు చాలా సందర్భాల్లో, చాలా డిపార్ట్మెంట్స్లో కానీ చాలా ఏరియాస్లో కానీ ఇటువంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయి. వాళ్ళ పొట్ట కొట్టడం జరిగింది. దాన్ని అచ్చెన్నాయుడు గారు అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కూర్చొని ఆలోచించి ఆ జీవోని క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను అసెంబ్లీ సెషన్లోనే అది ఆయన చెప్పడం జరిగింది. దానికి వారందరికీ అభినందిస్తున్నాను. మీ సమస్యలు కూడా కొన్ని నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు కానీ అన్నిటికీ నేను పెద్దపీట వేసి తెలుగుదేశం గవర్నమెంట్ ఎప్పుడూ మత్స్యకారులందరికీ అండగా ఉంటుంది. అది ఇంతకు ముందు కూడా జరిగింది. ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మత్స్యకారులకు ఎప్పుడు కూడా పార్టీ అండగా ఉంది. అది మీరు గమనించాలి. మీకు ఇచ్చున్నారు, లిస్ట్ ఇచ్చున్నారు. ఒకటి, మనం ఇరిగేషన్ వైపుగా ఒకసారి ఆలోచన చేస్తే గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే అయ్యాక జూన్ 4 నుంచి ఇప్పటికి దాదాపుగా ఒక 55 రోజులైంది. దాదాపుగా అన్ని డిపార్ట్మెంట్స్ తోటి రివ్యూ చేయడం జరిగింది. Most of the departments review చేయడం జరిగింది. వాటిల్లో ఇరిగేషన్ నుంచి చూస్తే ఇక్కడి నుంచే మొదలు పెడితే మనం గండిపాలెం రిజర్వాయర్కి ఈ రోజున డిఈ గారు కానీ ఈఈ గారు కానీ చూస్తే ఒక్క పైసా డబ్బులు లేవు మెయింటెనెన్స్ చేసేదానికి. గేట్లకి కనీసం రష్టపడిపోతే వాటికి గీజు పెట్టేదానికి డబ్బులు లేవు. ఇక్కడ ఒక మనిషిని చూసుకునే మనిషి లేడు, ఇక్కడ ఒక స్టాఫ్ లేరు. కంప్లీట్ గా నిర్వీర్యం చేశారు. ఎక్కడ కూడా ఒకటి కూడా లేకుండా నిర్వీర్యం చేసి ఈ లెఫ్ట్ కెనాల్ వీడ్ రిమూవల్ చేయలేదు. ఆ నీళ్లు సరిగా పోవటం లేదు అక్కడ. రైట్ కెనాల్ పరిస్థితి అది. ఇది 11,000 ఎకరాలు, అది ఒక 5,000 ఎకరాలు, దీని పరిస్థితి అదే. ఉన్న నీళ్లను కూడా కనీసం ఉన్న ప్రాజెక్టులు కూడా కనీసం మెయింటైన్ చేసుకునే పరిస్థితి లేదు. అలాగే కావల కాలువ పూడిక కానీ దాని మెయింటెనెన్స్ కానీ చేయలేదు. గత 5 ఏళ్లుగా చేయకపోతే మొన్న ఎమర్జెన్సీ ఫండ్ కింద మన మంత్రివర్యులు రామానాయుడు గారు వచ్చినప్పుడు ఆయన చూసినప్పుడు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు దాదాపుగా ఒక 15 కోట్ల రూపాయలు ఎమర్జెన్సీ ఫండ్ ఆయన ఇవ్వడానికి ముందుకు వచ్చారు. 5 కోట్లు ఓన్లీ కావలి కెనాల్ మెయింటెనెన్స్ కానీ, అలాగే జీకే నార్త్ ఫీడర్ కెనాల్కి కానీ మెయింటెనెన్స్ చేసేదానికి. అంటే మన డ్యాంలో, సోమశిల డ్యాంలో నీళ్లున్నా కూడా ఆ నీళ్లు దిగువకు చేరేదానికి కనీసం నీళ్లు పోయేదానికి మినిమం మెయింటెనెన్స్ అంటే వీడ్ రిమూవల్ కానీ, పూడికలు తీయడం కానీ అవి కూడా చేసుకోలేని పరిస్థితి 5 ఏళ్ళు. అంటే అక్కడ బెనిఫిట్ పొందేది ఎవరు? జనాలు కాదా, మనం రైతులు కాదా? ఆ మాత్రం కూడా తెలియకుండా ఇలా గవర్నెన్స్ జరిగింది 5 ఏళ్ళు. మొత్తం అన్ని డిపార్ట్మెంట్ల్ని నిర్వీర్యం చేశారు, ఎవరి పని వాళ్ళు చేసుకుని ఇవ్వలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఉదయగిరి హాస్పిటల్లోకి వెళ్ళి వాళ్ళు అడిగితే, అమ్మ మీ దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయా, మెయింటెనెన్స్కి డబ్బులు ఉన్నాయంటే ఒక పైసా డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. వింజమూరు హాస్పిటల్లో అడిగితే 35,000 అకౌంట్లో ఉందని చెప్పారు. వాళ్ళ ఫండ్స్ కూడా తీసుకొని వేరే వేరే డిపార్ట్మెంట్కి పంపించి అవి కూడా నిర్వీర్యం చేశారు. అలాగే మన పంచాయతీలకి 321 కోట్లు 14వ ఆర్థిక సంఘం, 15వ ఆర్థిక సంఘం నుంచి మనకు 321 కోట్లు మన ఉదయగిరి నియోజకవర్గానికి 143 పంచాయతీలకు వస్తే దాంట్లో నుంచి దాదాపుగా ఇంత చెప్తా ఉన్నాను నేను 200 కోట్లు మళ్ళా విద్యుత్ బకాయిలకి అని చెప్పి వెనక్కి తీసుకెళ్లారు. డబ్బు ఎడిపోయిందో తెలియదు. లక్షల కోట్లు అప్పులు చేశారు, ఆ డబ్బు ఎడిపోయిందో తెలియదు. ఇరిగేషన్కి వీళ్ళు ఖర్చు పెట్టింది 0. 5 ఏళ్లలో వీళ్ళు ఖర్చు పెట్టింది 0 ఇరిగేషన్. ఇరిగేషనే కాదు, ప్రతి డిపార్ట్మెంట్. అంటే కొత్తగా నేను ఎమ్మెల్యే అయ్యాను కాబట్టి నాకు నిజంగా సర్ప్రైజ్ అనిపించింది. అంటే డిపార్ట్మెంట్లు అన్నిటి గురించి ఒకసారి తెలుసుకో, అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ చేస్తారా ఎవరైనా అనేది. నాకు తెలిసి ఇటువంటి ముఖ్యమంత్రి కానీ ఇటువంటి గవర్నెన్స్ కానీ ఫ్యూచర్లో కూడా మీరు మనం ఎవరూ చూడబోం. బాబు గారు అసెంబ్లీలో వైట్ పేపర్స్ ఇచ్చారు, లిక్కర్ మీద ఇచ్చారు, అన్ని ఏరియాల మీద వైట్ పేపర్ ఇచ్చి ఆయన ప్రజెంట్ చేస్తా ఉంటే దారుణంగా ఉన్నాయి. ఎంత దారుణమైన గవర్నెన్స్ ఇంత ముందు కూడా చూడబోం, అంత దారుణంగా చేశారు. సో ఇవన్నీ చాలా పెద్ద బాధ్యత ఉంది, బాబు గారి ముందు పెద్ద బాధ్యత ఉంది. మనీ విషయం కానీ అడ్మినిస్ట్రేషన్ విషయం కానీ అన్నీ ఒకసారి సమూలంగా చూసుకొని ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేయనీయలే, వాళ్ళ ఖాళీగా పెట్టారు, వాళ్ళకి డబ్బులు లేవు, మెయింటెనెన్స్గా డబ్బులు లేవు. ఇప్పుడు ఈ గండిపాలెం అనేది ఉందంటే ఇక్కడ అసలు ఏం జరిగింది 5 ఏళ్లలో ఏం లేదు. పాపం ఆయన వచ్చి మొన్న రామానాయుడు గారి దగ్గర డిఈ గారు వచ్చి కనీసం ఒక 10 లక్షలను ఇస్తే కొన్ని కొన్ని మెయింటెనెన్స్ వర్క్ చేసుకుంటూ ఉంటే వాటికి కూడా డబ్బులు లేని పరిస్థితి. సో ఇవన్నీ ఒకసారి ఆలోచన చేసుకుందాం. అలాగే మొన్న అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. నేను ఎన్టీఆర్ సుజల పథకం కింద 2014-19లో ఎన్టీఆర్ సుజల పథకం కింద దాదాపుగా 8 మదర్ ప్లాంట్లు, ఒక్కొక్క మదర్ ప్లాంట్ కి 13-14 హట్స్ లాగా కట్టారు వాటర్, డ్రింకింగ్ వాటర్. దాదాపుగా ఒక 15,000 కుటుంబాలకు ఉపయోగపడి ఉండేది. ఇంకొక 5 కోట్లు కనుక ఖర్చు పెట్టుంటే 15,000 కుటుంబాలకి డ్రింకింగ్ వాటర్ వచ్చి ఉండేది. దాన్ని పట్టించుకోలేదు, దాన్ని గాలికి వదిలేశారు. వదిలేసి మొత్తం ఆ దానికి కొన్న ట్రాక్టర్లు కానీ ఎవరు సొత్తు, ఇది గవర్నమెంట్ సొత్తే కదా. 2014-19 అంటే మన గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేసినా కూడా ఫర్దర్గా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన బాధ్యత.